హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Anr Helping Hands బృందం. సాయి నరేష్ అనే వ్యక్తి మా Anr Helping Hands అధినేత ఏఎన్ఆర్ గారికి కాల్ చేసి, అనియా ఎవరికైనా సాయం చేయాలంటే మాకు చెప్పండి, మేము సాయం చేస్తామని చెప్పగానే అతని ఫ్రెండ్ సింగపూర్లో ఉన్న దాంసింగ్ సీన్ గారు, ఏడు చెట్ల మరిపాలెం గ్రామానికి చెందిన వ్యక్తి, ఆయన ఈరోజు మా ధనంజయ అనే వ్యక్తికి సాయం చేయడానికి ముందుకు వచ్చారు. ధనంజయ్ గారు ఓన్లీ పెన్షన్ డబ్బులతో మాత్రమే వీరి ఆర్థిక స్తోమత కొనసాగడం జరుగుతుంది. కావున ఈరోజు మా Anr Helping Hands సభ్యులు ఈరోజు వీరికి సాయం చేయడానికి ముందుకు వచ్చాము మేము. అలాగే ప్రతి ఒక్కరు కూడా వీరికి సాయం చేస్తారని మా Anr Helping Hands నుండి కోరుకుంటున్నాం. మరింత సమాచారం కోసం ధనంజయ్ గారు రెండు విషయాలు చెప్తారు. సార్, మీ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చెప్పగలరా?
పరిస్థితి పేదరికం అండి. మాకు వచ్చిన పెన్షన్ దాని మీద ఇంటి అద్దె, కరెంట్ బిల్లు, ఈ రేషన్ తెచ్చుకోవడం కష్టం. అందులో అమ్మ ఆరోగ్యం బాగోట్లేదండి. కిడ్నీ ప్రాబ్లంతో బాధపడుతున్నారు. ఆ మెడిసిన్స్ అవి కొనుక్కోలేక స్తోమత లేదండి. 2000 వరకు నెల నెల ఉండాలంటున్నారండి. నాకు ఎన్నోసార్లు హెల్పింగ్ హ్యాండ్స్ చేయన్నారు, హెల్పింగ్ హ్యాండ్స్ హెల్ప్ చేశారండి. ప్రతిదీ కూడాను నాకు తోడ్పాటుగా అనకూడదు. ఇలాంటి హెల్పింగ్ చేస్తున్న అన్నదమ్ముడి కన్నాను బాగానే చేస్తున్నానండి. అతనికి మీకు మీరు ఇచ్చేస్తున్న మీ అందరికీ నా ధన్యవాదాలండి.